హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు ఒక మంచి వీడియో ఏంటంటే చక్కగా ఒక పచ్చిమిర్చి అండి. పచ్చిమిర్చి పెంచడం చాలా చాలా కష్టం కదా, ఎందుకంటే దానికి విపరీతమైన తెగుళ్ళు వస్తాయి. కానీ మా పచ్చిమిర్చి మొక్కను చూద్దాం రండి ఎలా ఉందో. నన్ను మించిపోయి ఎంత చూసారు హైట్, నాకన్నా ఎంత హైట్ పెరిగిపోయి ఎలా పెరిగిపోయిందో. అసలు ఒక్కొక్క కాయ చూస్తే నా వేలుడంత ఉందండి. అసలు చాలా చాలా ఆనందం వేస్తుంది. ఇది ఇంతకుముందు కూడా మా ఫ్రెండ్తో కలిపి హార్వెస్ట్ చేశాను, మీరు చూసే ఉంటారు. మళ్ళీ ఇప్పుడు హార్వెస్ట్ చేసిన తర్వాత లాస్ట్ టైం ఒక లిక్విడ్ ఇచ్చాను నేను. ఆ లిక్విడ్ ఇచ్చిన తర్వాత మళ్ళీ విపరీతంగా క్రాప్ వస్తుందన్నమాట. ఇవన్నీ కూడా ఏంటనేసి అంటే ఏ లిక్విడ్ ఇస్తున్నాను ఏంటనేది మీరు ఎప్పుడు ప్రతిరోజు వీడియోలు మీరు ఫాలో అవుతుంటే కదా తెలిసేది. మరి మీరు ఫాలో అవుతున్న వాళ్ళకైతే చాలా మందికి ఇది అర్థమైపోయి ఉంటుంది, ఎందుకు వచ్చి ఎంత క్రాప్ ఎలా వస్తుంది ఏంటి అనేది. అలాగే మొక్కలన్నింటికి నేను ఏ రోజుకి ఆ రోజు ఏమి ఇస్తున్నాను ఏం చేస్తున్నాను కూడా ప్రతిరోజు మీరు వీడియోలు ఉదయం 6 గంటలకల్లా నా వీడియో పెడుతున్నానండి. ఏ రోజు చేసిన పని ఆ రోజు మీరు చక్కగా ఫాలో అయిపోతే చాలండి. అసలు ఇంకేం మీరు పెట్టుబడి ఏం పెట్టకుండా ఇంట్లో ఉన్న వాటితో ఎలా చేసుకోవాలో నేను చేస్తున్నాను కదా. ఒకసారి మా పచ్చిమిర్చి మొక్క చూసొద్దాం రండి. మీరు లెక్క పెట్టగలరేమో చూడండి, మా మిర్చి ఎన్ని ఉన్నాయో, పచ్చిమిరపకాయలు ఎన్ని వచ్చాయండి. దీన్ని ఒక్కొక్కటి ఫుల్ కలర్ఫుల్గా హెల్తీగా పొడవుగా అంత పెద్ద సైజు వచ్చింది అనేసి అంటే కొన్ని కలర్ రావు, కొన్ని పచ్చిమిర్చి తెల్ల తెల్లగా వచ్చేస్తుంది, అదొక లోపం. తర్వాత పొడవు పెరగదు, వంకర తిరిగిపోతాయండి ఆకులు కాయలు కూడా వంకరగా వస్తాయి, అదొక రకమైన తెగులు. అది కాకుండా సైజే రాదు అసలు, అదొక రకమైన తెగులు. ఇలాగా అసలు పచ్చిమిర్చికి విపరీతమైన తెగుళ్ళండి అసలు. అందుకే పచ్చిమిర్చి అయితే నేను బయట కొనకూడదనే చెప్తాను, ఎందుకంటే అది భూమిలోని సీడ్ కానించి అది మన ఇంటికి వచ్చే వరకు విపరీతమైన దశల్లోని ప్రతి దశలో కూడా విపరీతంగా దానికి మందులు కొడతారు. చాలా విషరసాయనాలండి. ఇప్పుడు వ్యాధులకు కారణం కూడా అదే కదా. అయితే ఇప్పుడు ఏంటి, ఇదిగోండి ఇక్కడ చిన్న మొక్క ఉంది. చిన్న మొక్కను ఈజీగా తీసేయకండి. దానికి కూడా చూసారు ఎంత పెద్ద పెద్ద వచ్చే కాయలు. ఈ చిన్న మొక్కలు అంటే ఫస్ట్ టైం క్రాప్ ఇవన్నీ కూడాను. ఇది ఫస్ట్ టైం వచ్చింది. ఇది అడవి వంగ మొక్కలోని పెట్టాను. అలాగే ఇక్కడ చూస్తారు ఇది ఒక చిన్న మొక్క ఉంది, ఇది కూడా పక్కన పసుపులో పుట్టిందనమాట ఇది. అయితే ఇంతకీ సీడ్ ఎక్కడిది ఏంటి అనుకుంటున్నారా? చక్కగాను నేనైతే మాత్రం ఒకసారి నారు పోసిన ఇంట్లో ఉన్న మిరపకాయలతో పోసి పెట్టానండి. అక్కడక్కడ అంటే ఒక్కొక్క పెద్ద మొక్కల పక్కన ఒక్కొక్కటి పెట్టాను, అప్పుడు ప్లేస్ లేక. ఇది అడవి వంగ అంటే ఉస్తికాయల పక్కన ఇది పెట్టాను. ఇంకెందుకు ఆలస్యం, కోసేద్దామండి. అసలు ముందు హార్వెస్ట్ చేసుకుంటూ మాట్లాడదాం, ఎందుకంటే మాట్లాడుకుంటూ ఉంటే హార్వెస్ట్ మా మనసు ఒప్పుకోవట్లేదు కదా. అవన్నీ చూస్తుంటే ఎన్ని వస్తాయో కోసేయాలి కోసేయాలి అని ఆరాటం అనమాట. అయితే ఫ్రెండ్స్, నేను లాస్ట్ టైం ఇచ్చింది ఒక సిట్రిక్ ఫర్టిలైజర్. అంటే మనకి వింటర్లోని తెచ్చుకున్నాం కదండి పైనాపిల్ తొక్కలతో మంచి కంపోస్ట్, ఒక బకెట్ కంపోస్ట్ సారీ మంచి ద్రావణం లిక్విడ్ ఫర్టిలైజర్ తయారు చేసుకున్నాం కదా, అది ఆ రోజు వీడియో మీరు చూసిన వాళ్ళకి అర్థమవుతుంది. అది కొంచెం తీసి ఒక బాటిల్ తీసి పక్కన పెట్టుకొని మళ్ళీ వేద్దామని ఉంచాను. అది ఇచ్చిన తర్వాత చాలా చాలా బాగుందండి. అసలు పచ్చిమిర్చికి ఎప్పుడెప్పుడు ఏ ఏ దశల్లో ఇస్తే మనకి క్రాప్ వస్తుంది, అసలు ఏం చెయ్యాలి, అసలు చిన్న చెట్టు కింద వచ్చేసింది చూడండి, ఏం చెయ్యాలి ఏంటి అనేది ఇప్పుడు ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. చక్కగా చిన్న మొక్క ఉన్నప్పుడు ఫ్రెష్గా హెల్దీగా ఉంటుంది. మీరు అలా క్రాప్ని నేను హార్వెస్ట్లు మీరు గమనిస్తూ నా వాయిస్ వినండి. మీరు ఫస్ట్ సీడ్ పెట్టిన దగ్గర నుంచి చక్కగా మంచి సాయిల్ మిక్స్ చేసి సీడ్ పెట్టుకుంటాం. అలాగే సాయిల్ మిక్స్ వీడియో ఒకటి నెక్స్ట్ రాబోతుంది, అదొకటి మీరు వెయిట్ అండ్ సీ అండి. అసలు మా సాయిల్ మిక్స్ అంతా కూడా ఒక వీడియో చేస్తున్నాను నేను. అలాగే మంచి సాయిల్ మిక్స్ చేసిన తర్వాత ఇంట్లో ఉన్న మిరపకాయలు నేనైతే వేసుకున్నాను సీడ్ విత్తనాల కింద మంచిగా వచ్చినాయి. ఆ నారుని చక్కగా బకెట్లో ఎక్కడెక్కడ ఖాళీ ఉంటే అక్కడక్కడ పెట్టేశాను. ఇప్పుడు నా ఫేవరెట్ మిర్చి హార్వెస్ట్ చేయబోతున్నాను ప్లాంట్. ఇది ఇప్పుడు మాత్రం మూడోసారి అండి. మీరు చూసే ఉంటే మా ఫ్రెండ్తో ఒకసారి, అంతకుముందు ఫస్ట్ ఒకసారి, ఇప్పుడు ఇది ఒక్క చెట్టే నాకు అర కేజీకి తక్కువ ఎప్పుడు కాయట్లేదండి. తీరా చూస్తే ఇది ఒక్కటే సింగిల్గా ఏం లేదండి, పక్కన చిక్కుడు మొక్క ఉంది. చిక్కుడు మొక్క ఉండి ఆ చిక్కుడు మొక్కలో నేను ఇది పెట్టాను అనమాట. చూపిస్తాను అది కూడా. ముందు మాత్రం కాయలు చూసి నోరూరేస్తుంది కదా, అలాగని ఏం తిన్నాం అనుకోండి అయిపోద్ది మన పని. అయితే సీడ్ పెట్టిన దగ్గర నుంచి అక్కడ సాయిల్ మిక్స్ మంచిగా చేసుకుంటూ పూత స్టార్ట్ అయింది అనేసరి మనకు తెలిసిపోయి చిన్న చిన్న తెల్ల పువ్వులు వస్తాయి. ఆ వచ్చినప్పుడు పుల్ల మజ్జిగ స్ప్రే చేసేయాలండి. ఆ పుల్ల మజ్జిగలో పసుపు కానీ ఇంగువ కానీ రెండు కలిపి కానీ స్ప్రే చేసాము అంటే వంగ మిర్చి విపరీతమైన కాపు వచ్చేస్తుందండి. నెక్స్ట్ మా వంగ మొక్కలు కూడా చూద్దరు కానీ ఎంత బాగా కాస్తున్నాయో. అలాగా ఇచ్చేయాలి. ఇచ్చేసాం కదా అని ఊరుకోకూడదు. చక్క మళ్ళీ 10 రోజులకల్లా మళ్ళీ ఒకసారి స్ప్రే అంటే ఇచ్చింది అలా ఉండిపోదు కదండి, మళ్ళీ వర్షం పడుతుంది, గాలి వానకన్నీ పోతూ ఉంటాయి మొక్కకి. ఒక గట్టిగా ఉంటే ఒక 1 వీక్ ఉంటుంది, తర్వాత మళ్ళీ 15 రోజులకు ఒకసారి మళ్ళీ ఒకసారి అలా స్ప్రేలు ఇస్తూ ఉంటే పచ్చిమిర్చికి ఎటువంటి తెగులు రాదండి. అలాగే లిక్విడ్ ఫర్టిలైజర్స్ కూడా దానికి ఏమి ఇష్టమో అనేసి అంటే సిట్రిక్వి కొంచెం ఇష్టం. అంటే ఇప్పుడు మన పైనాపిల్ది మనం చెప్పాను కదా, అలాగా మీ ఇంట్లో ఇప్పుడు ఎక్కడ వస్తుందండి మాకు ఆ లిక్విడ్స్, ఇప్పుడైతే ఏమి ఇవ్వాలో చెప్పండి అంటారా? చక్కగా పుల్ల మజ్జిగనే మంచిగా వాటర్లో కలిపి దానికి లిక్విడ్ కింద ఇచ్చే, అదే సాయిల్కి వాటరింగ్ కింద ఇచ్చేయండి. స్ప్రే చేయండి, వాటరింగ్ కింద ఇవ్వండి. చక్కగా మీ దగ్గర ఉండే జీవామృతము ఏది ఫర్టిలైజర్ ఉంటే అది ఏమీ లేకపోతే అరటిపళ్ళు ద్రావణం. అరటిపళ్ళు అందరికీ ప్రతి షాప్లో కూడా అరటిపళ్ళు పాడైపోయినా దొరుకుతాయి. అరటిపళ్ళు షాప్ దగ్గర అయినా సరే పాడైపోయిన బాగా ఇచ్చి బాబు మొక్కలు ఉన్నాయి అందుకు అడుగుతున్నానంటే వాడికి అర్థమైపోతుంది. మళ్ళీ వింతగా చూడడు, ఎందుకంటే కొంతమంది వింతగా చూస్తుంటారు, పాడైపోయిన పళ్ళు ఈవిడ ఇంత స్టైల్గా వచ్చి ఇలా పాడైపోయిన పళ్ళు అడుగుతుంది అనుకుంటారు కదా, అందుకు చెప్తున్నాను అనమాట. బాబా అక్కడ ఒక డజన్ ముందు అర డజన్ కొనండి, కొనేసిన తర్వాత బాబు మాకు మొక్కలు ఉన్నాయి పాడైపోయిన పళ్ళు ఉంటే నేను లిక్విడ్ తయారు చేస్తాను అని ముందుగా చెప్పేస్తే, అవునా అమ్మా నిజమా మొక్కలకి ఇవి కూడా వేస్తారా అనేసి వాడు చాలా గౌరవంగా ఇచ్చాడండి.
వింతగా చూడకుండా ఇచ్చాడనమాట. అలాగే మన పాడైపోయిన పళ్ళు అవి ఏమున్నా కూడా లిక్విడ్ తయారు చేసుకోవడం, అదే చోహాన్ క్యూ మెథడ్లో బెల్లము అది కలిపి పెట్టేస్తాం కదా చక్కగాను, అది అలాగా అవి అలా ఇస్తూ ఉంటే అది స్ప్రే కూడా ఇవ్వచ్చు, తర్వాత సాయిల్ కూడా ఇవ్వచ్చు. ఆ లిక్విడ్స్ ఇస్తున్నానండి. ఇస్తుంటే నాకు అసలు పచ్చిమిర్చిని అయితే నేను చాలా సఫర్ అయ్యేదాన్ని. ఈసారి ఛాలెంజ్గా తీసుకున్నాను, ఎలాగైనా సరే పండించాలని సక్సెస్ అయ్యానండి. అందుకు మీ ముందుకు వచ్చాను నేను ఈ వీడియోతో. నేను ఈ వీడియోలో మీరు నేను చెప్పినట్టుగా మీరు పాటించండి. పచ్చిమిర్చి రాకపోతే అడగండి, లేదు నా దగ్గర ఏ ఫర్టిలైజర్స్ లేవండి, ఏమీ లేవు, నేను ఏమీ చేయనండి అంటే కడుగు నీళ్ళు ద్రావణం ఒకటి ఉంది కదా, అది ఎలాగైనా సరే ఇంట్లో పప్పులు బియ్యాలు కడుగుతూనే ఉంటాం ఆడవాళ్ళమే చక్కగాను, కూరగాయలు కడిగినవి, తర్వాత మనకు మిక్సీ జార్లు కడిగినవి అని అవన్నీ ఉంటాయి కదా, వాటితో కూడా ఒక లిక్విడ్ చూపిస్తాను ఇప్పుడు మీకు. అలా ఇస్తూ ఉంటే చక్కగా కాస్తుంది. మీరు ఎంత లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఎంత బలానికి దానికి 100% మీరు బలం ఇచ్చినా కూడా పచ్చిమిర్చికి స్ప్రే పడపోతే పూత నిలబడదండి, తెగులు ఆగదండి. ఆకుముడత తెగులు, కాయ వంకర తెగులు వచ్చేస్తూ ఉంటుంది. దానికి ఒకే ఒక్క నివారణ పుల్ల మజ్జిగే. పుల్ల మజ్జిగ సర్వరోగ నివారణ మన మొక్కలకు మాత్రం. ఎందుకు నేను అంత గట్టిగా చెప్తున్నాను అనేసి అంటే, నేను కోర్స్ చేశానండి, మిద్దె తోటలపై ఒక కోర్స్ చేశాను నేను. ఆ ఎన్జీ రంగా యూనివర్సిటీ గుంటూరు యూనివర్సిటీకి నేను కట్టాను. 2 నెలలు నాకు శిక్షణ కూడా ఇచ్చారు వాళ్ళు. అది వీడియో తీయడం అవ్వలేదు, ఆన్లైన్ క్లాసులు అనమాట, అందుకు అది అవ్వలేదు. నాకు సర్టిఫికేట్ వస్తే మాత్రం మీకు చూపిస్తాను నేను, యూనివర్సిటీ వాళ్ళ సర్టిఫికేటు. వాళ్ళు పుల్ల మజ్జిగని ఎక్కువగా ప్రిఫర్ చేశారండి. అప్పుడు అనిపించింది, అవునా మేము పుల్ల మజ్జిగని ఎక్కువ వాడుతుంటాం, అదే చెప్పారు, అయితే అదే మంచిదైంది నా గార్డెన్కి అని అనిపించిందండి. అలాగా చూడండి, కోస్తూ ఉంటే ఇంకా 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 కనిపిస్తూనే ఉన్నాయి. అందులో మొన్న కూడా చూసారు, మనటి వీడియోలో కొంచెం కోస్తాను ఆల్రెడీ, నాకు ఆ రోజు చట్నీ కావాలండి అని అనేసి చూపించాను కదా. అవి కాకుండా మళ్ళీ ఇన్ని ఉన్నాయండి, అసలు పళ్ళు నిండిపోద్దేమో అనిపిస్తుంది. అది ఎన్ని వచ్చాయి అనేది కాదు కానీ ప్రతి క్రాప్ హెల్తీగా ఉందో లేదో మనం చూసుకోవాలి. కలర్ కరెక్ట్గా ఉండాలి, సైజ్ కరెక్ట్గా ఉండాలి, అప్పుడు మనం సక్సెస్ అయినట్టు అనమాట. పచ్చిమిర్చిలో మీరు సక్సెస్ అయ్యారు అంటే మంచి గార్డెనర్గా మీరు సక్సెస్ అయిపోయినట్టే, ఇంకా ఏదైనా ఈజీగా పండించేయగలరు. ఇది మాత్రం 100% నిజమండి. అందులోనూ ఏంటంటే కొంచెం ఇది మనం సీడ్ అంటే కొంతమంది నారు తెచ్చుకుంటారు బయట, మన మార్కెట్లో దొరికే నారు తెచ్చుకుంటాం కదా, వాళ్ళు కొంచెం యూరియా వేసి పెంచుతారు కదా నారుని, అవి అయితే కొంచెం ఇబ్బంది అది అనిపిస్తుంది మనకైతే పెంచడం. మనం నారు పోసుకుంటే ఈజీగా వస్తాయండి. మనం చక్క మన ఇంట్లో మిరపకాయలు, ఇప్పుడు మన చెట్టుకి 4 కాయలు ఉంచేస్తాం, పండిపోతాయి, పక్కన పడేస్తే ఎండిపోతాయి. ఒక అలా కొన్ని రోజుల తర్వాత ఒక 3 నెలలు 4 నెలల తర్వాత దాన్ని చక్కగాను నారు పోసేస్తే తెగుళ్ళు తక్కువ ఉంటాయండి. మెయిన్ అదొక రీజను. సీడ్ని బట్టి కూడా తెగులు వచ్చేస్తూ ఉంటుంది. ఆ సీడ్ తెగులు చెట్టు అటు సీడ్ కట్టేసాడు అనుకోండి మార్కెట్లోని, మనకు ఆ విత్తనం కూడా అలాగే ఉంటుంది. కాబట్టి మన ఇంట్లో కాయలు వేసుకుంటే కొంచెం తెగులు నుంచి తప్పించుకున్న వాళ్ళం అవుతాం అన్నమాట. ఎక్కడికక్కడే ఇంకా చూస్తుంటే ప్రతి కొమ్మకి వేలాడిపోతూ ఉన్నాయి. ఇప్పుడు నేను అన్నీ ఒకేసారి ఎందుకు కోసేస్తున్నానంటే అన్నీ పెరిగిపోయాయండి. మళ్ళీ నెక్స్ట్ క్రాప్ రావాలంటే ఇప్పుడు నేను లిక్విడ్ ఫర్టిలైజర్ ఒకటి ఇవ్వబోతున్నాను, అది చూపిస్తాను మీకు, అది చూపిస్తాను. మళ్ళీ ఇదే చెట్టు నేను మళ్ళీ వీడియో కూడా చేసి చూపిస్తాను. లిక్విడ్ ఫర్టిలైజర్ ఇచ్చిన తర్వాత నెల రోజుల తర్వాత మళ్ళీ మీ క్రాప్ ఎలా ఉంటుందో ప్రతి నెల పడుతుందండి. మళ్ళీ ఇప్పుడు ఇది మొత్తం కోసాము, చెట్టు కొంచెం వీక్ అవుతుంది. ఇప్పుడు మనం కొంచెం స్ప్రేలు ఫర్టిలైజర్ ఇస్తాము, మళ్ళీ ఇది రికవర్ అవ్వాలి, పూత రావాలి, పెరగాలి. ఈలోగా మళ్ళీ పూత వచ్చి పెరిగిపోయి మళ్ళీ కోతకి రెడీ అవ్వడానికి నెల పట్టేస్తుందండి. నెల తర్వాతే మళ్ళీ దీనికి మనం హార్వెస్ట్గా మనం దానికి ఎక్స్పెక్ట్ చేయాలి. కానీ తొందరపడిపోయి చాలామంది ఇంకా రాలేదు ఇంకా రాలేదు అనకూడదు. ఆనందం అండి బాబు, పల్లి పచ్చిమిరపకాయలు కోసేసాను అసలు. అసలు ఆ ఆనందం అసలు అయితే మాకు పచ్చిమిర్చి లాస్ట్ ఇయర్ చాలా ఎక్కువ వచ్చాయి. ఎలాగ ఎక్కువ మొక్కలు ఉంటే పచ్చిమిర్చి ఆవకాయ పెట్టానండి. పచ్చిమిర్చి పచ్చడి, నిలవ పచ్చడి, పచ్చిమిర్చి నిలవ పచ్చడి పెట్టాను. చాలా చాలా బాగుంది. పెరుగన్నంతో మాత్రమే తినగలం, మామూలు అన్నంతో తినలేం కదా. అప్పుడు పెరుగన్నంతో దాన్ని వాడుకున్నాం అనమాట. పచ్చిమిర్చి నిలవ పచ్చడి ఒకసారి మీరు యూట్యూబ్లో కొట్టి చూడొచ్చు. అయితే ఇప్పుడు కోసాను కదా, ఎండలు మాత్రం విపరీతంగా ఉన్నాయండి. ఇంత ఉదయాన్నే వచ్చి చెట్టు నీడలో పనిచేసినా కూడా చెమటలు కారిపోతున్నాయి. వర్షాలు వర్షాలే, ఎండలు ఎండలే, దేని దాందే అన్నట్టుగా ఉంది పరిస్థితి. కానీ తప్పదు కదా మరి. ఇంక మనకి మనమే ఇలాగ అయిపోతే పాపం 24 గంటలు ఎండలో ఉంటే మొక్కల సంగతి ఏంటండి పాపం అది. అయితే ఇప్పుడు మనం ఏం చేయబోతున్నామంటే మంచిగా హార్వెస్ట్ చేసుకున్నాను. ఒక 2 చిన్న మొక్కలు, ఒక పెద్ద మొక్కకి కలిపి పల్లెముడు వచ్చాయి. ఇప్పుడు ఈ లిక్విడ్ చూపిస్తాను మీకు. ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు ఏమి ఇస్తున్నాను, ఇంత హార్వెస్ట్ చేసేసిన తర్వాత ఇవ్వాలి కదా మొక్కకి. మంచిగా అంటే మనకి డెలివరీ అయిన తర్వాత చూసారా పచ్చాలు పెడతారు మన అమ్మమ్మ అమ్మ వాళ్ళు, చక్కగా మంచి మంచి పోషకాహారం పెడతారు, మంచి మంచి ఆకుకూరలు పోషకాహారం, మళ్ళీ త్వరగా రికవర్ అవ్వాలి, మళ్ళీ త్వరగా కోలుకోవాలి, బాడీ వీక్ అవ్వకూడదని. అదే మనకి ఎలాగో మొక్కలకు కూడా సేమ్ టు సేమ్ అండి. చెప్పాను కదండి, ఇది కడుగు నీళ్ళు ద్రావణం, వర్షం నీళ్ళు. ఆ మధ్య అంత వర్షాలు పడ్డాయి కదా, టబ్బుల్లో అక్కడెక్కడ మిగిలిన తెచ్చి డ్రమ్లో పోసేసేదాన్ని అనమాట. అది అందులో కొంచెం కడుగు నీళ్ళు కూడా పోసి ఉంచాను నేను. బియ్యం కడిగిన నీళ్ళు, బియ్యం కడిగిన పప్పులు కడిగిన నీళ్ళు కూడా పోసి ఉంచాను. మంచిగా పులిసేయండి. అలాగే ఇదిగోండి చూసారా, మంచిగా పులిసే అనమాట. ఇవి పులిసి లైట్గా స్మెల్ స్టార్ట్ అవుద్ది. ఆ టైంలో ఇస్తే మట్టికి మంచి సారవంతం అండి. దానిలో ఇప్పుడు ఇది నేను ఒక బాటిల్ తీసి ఉంచాను అన్నాను కదా, పైనాపిల్ లిక్విడ్, పైనాపిల్ బెల్లం, పైనాపిల్ తొక్కలు ప్లస్ బెల్లము కలిపి ఫెర్మెంటేషన్ చేసిన జ్యూస్ ఇంతకుముందు చూపించాను కదండి. అది ఇప్పుడు ఆ బాటిల్ పక్కన తీసి పెట్టాం కదా, అది ఇప్పుడు ఇందులో వేసి కలిపి ఇస్తున్నాను నేను. అంటే ఇప్పుడు పూర్తిగా ఇదేంటి, వర్షం నీరు, పైనాపిల్ లిక్విడ్ తయారు చేసింది, తర్వాత బియ్యం కడుగు పప్పులు కడిగిన నీళ్ళు 3 రోజుల పాటు పులి పెట్టింది అనమాట. ఇదండి. దీంతో పాటు ఇంకొకటి వేయబోతున్నాను, అద్భుతం అది మాత్రం. గోమూత్రం అండి. గోమూత్రం చూసారా ఈ కలర్కి వచ్చిందంటే ఎంత ఓల్డ్ అయితేనే అంత కలర్ వస్తుందండి. మీరు ఎక్కువ రోజులు నిలవ ఉండి ఉండి ఉండేసరికి ఇలా చిక్కగా అయిపోతుంది. స్టార్టింగ్లో మామూలుగా చిన్నగా ఈ కలర్లో ఉంటుంది, లైట్గా గోమేధికం కలర్లో ఉంటుంది. ఇప్పుడు చూసారు ఎంత చిక్కగా టానిక్ లాగా అయిపోయింది కదా. ఇది 1 లీటర్ వేసానండి. ఇందులో 1 లీటర్ వేసేసి చక్క ఈ విధంగా కలిపి మొక్కలకి ఇస్తే ఇంకా అద్భుతం అండి. ప్రతిరోజు మనం ఒకేలాంటివి ఇవ్వకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చేసి ఇవ్వడమే, ఇంకేం లేదు. కొంచెం కొంచెం ఇలా డిఫరెంట్గా చేసి ఇస్తూ ఉంటే మంచిగా కాపు వచ్చేసి ఇప్పుడు మొక్కలంటే కొద్ది కొద్దిగా వేసేస్తాను, అన్ని రకాల మొక్కలకి ఇచ్చి వచ్చు అనమాట.
అయితే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది వాటరింగ్ ఇవ్వడం కూడా చూపిస్తే మీకు వీడియో లెంత్ అయిపోతుంది కదా, అందుకు మీకు అది అన్ని రకాల మొక్కలకు కూడా, అన్ని కూరగాయలు, పళ్ళ మొక్కలు అన్నింటికి కూడా ఇవ్వచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కొంతైనా యూజ్ అవుతుంది అనుకుంటే నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారితో సబ్స్క్రైబ్ చేసుకోండి. లోకా సంస్థ సుఖ.